నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రముఖ బీసీ నాయకుడు, బీసీ ఉద్యమాలలో చాలా రోజులుగా బీసీల అభివృద్ధి కోసం, బీసీల హక్కుల కోసం, బీసీల రక్షణ కోసం పోరాడుతున్నటువంటి నీలం మధును అత్యధిక మెజార్టీతోటి మెదక్ జిల్లాలో గెలిపించాలని మెదక్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో అరవై నాలుగు శాతం బీసీలు ఉన్నారు. ఏదన్నా పార్టీ బీసీలకు ఇవ్వాలంటే భయపడుతుంది. ఈయన బీసీ వర్గానికి చెందినటువంటి నీలం మధుకు అనేక పోరాటాల తర్వాత సమర్థుడైన నాయకుడు, బీసీల కోసం పోరాడుతున్నాడు, బీసీల హక్కుల కోసం ఎవరితో రాజీ పడడు అని మంచి సహేతుకమైన కారణాలతోటి రాహుల్ గాంధీ పిలిచి, రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ పిలిచి ఆయనకు టికెట్ ఇచ్చారు. మన మెదక్ బీసీ ప్రజలందరి మీద బాధ్యత ఉంది. మనకు జనరల్ గా బీసీలో అపవాదం ఉంది. బీసీకి ఇస్తే బీసీలందరూ ఒకటయ్యి భారీ మెజార్టీతో గెలిపిస్తే ఇంకొక వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే ఎన్నికల్లో బీసీ లోపల ఐకమత్యం బాగుంది, బీసీకి ఇస్తే బీసీలు గెలిపించుకుంటారనే కారణంతో మనకు భవిష్యత్ తరాలకు బాగా టికెట్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బీసీ ప్రజలందరూ, బీసీలే కాకుండా ఇతరులు కూడా బీసీ అనుకూలవాదులు, బీసీ బీసీలకు సానుభూతి పరులు, మద్దతుదారులైన అగ్రకులాలు కూడా నీలం మధుకు ఫుల్ మద్దతు ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కి పంపాలి. ఆయన పార్లమెంట్కి పంపినట్లయితే ఆయన మద్దతు తీసుకొని మేమంతా అన్ని రాష్ట్రాలు తిరిగి పెద్ద ఎత్తున బీసీల హక్కుల కోసం, రాజ్యాంగబద్ధమైన హక్కుల కోసం పోరాడతామని బీసీ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇప్పుడు మళ్ళీ బీజేపీ, బీఆర్ఎస్ రెండు ప్రభుత్వాలు కూడా మళ్ళీ ఓసీ అభ్యర్థులకే టికెట్ కేటాయించింది. కానీ only Congress party, Revanth Reddy party, Rahul Gandhi party మా బీసీ అభ్యర్థికి టికెట్ కేటాయించడం చాలా సంతోషం. మెదక్ పార్లమెంట్ లో ఉన్న బీసీలు అందరూ ఏకతాటికి వచ్చి బీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలి. అసలు బీసీ అభ్యర్థులకు బహుజనులకు టికెట్లు ఇస్తే ఓడిపోతామనే అపోహ ఉన్నది. ఆ అపోహ పోవాలంటే మనం నీలం మధన్నను గెలిపించుకోవాలి. మనం కాంగ్రెస్ పార్టీకి మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. Thank you.
ఈరోజు మెదక్ పార్లమెంట్ సబ్ మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ సభ్యుడు నీలం మదన్న మా కృష్ణయ్య గారి దగ్గరికి, మా రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు, మా బీసీల ఆరాధ్య దైవం, ఆయన దగ్గరకు వచ్చి బ్లెస్సెస్ కోరుకొచ్చాడు. మా కృష్ణ గారు ఆయన సంపూర్ణ మద్దతు తెలిపారు. ఆయన తరఫుకెళ్ళి బీసీలు అందరూ కూడా సంపూర్ణ మద్దతు నీలం మధు గారికి తెలియపరుస్తున్నారు. Thank you.
Medak parliament నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను మా పెద్దలు, మా తండ్రి సమానులైన ఆర్ కృష్ణన్న గారి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చిన అన్నగారు కూడా నాకు సంపూర్ణ మద్దతు తెలిపినందుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.